శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం ఉత్సవాలు నేటి బుధవారం నుండి ప్రారంభమయ్యాయి. నేటి బుధవారం నుంచి కార్తీక మాసం ప్రారంభం కావడంతో శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసం ప్రారంభం రోజున శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక దీపాలను పెట్టినందుకు భక్తులు పోటెత్తారు. ఆలయం వెలుపల ఉన్న జల వినాయకుడి వద్ద, స్నాన ఘట్టాలలో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద కార్తీక దీపాలను పెట్టి భక్తి శ్రద్ధలతో శివునికి కార్తీక దీపాలను హారతులుగా ఇచ్చారు. అనంతరం ఆలయంలో భక్తుల శివనామస్మరణతో శంభో శంకర అంటూ భక్తి పారవస్యంతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. ఏది ఏమైనా ఆ త్రినేత్రుని దర్శనం చేసుకుని అప్పటి వరకు పడిన అలసట, అస్వస్థతను భక్తి పారవస్యంతో భక్తులు మరిచిపోయారు. ఆలయ వేద పండితులు అర్ధగిరి స్వామి మాట్లాడుతూ శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసమని, ఈ కార్తీక మాసం నాడు భక్తులు తెల్లవారుజామున శివకేశవులను దర్శించుకుని కార్తీక దీపాలను వెలిగిస్తే వారికి సకల సౌభాగ్యాలు చేకూరుతాయని, యావన్మంది భక్తులు ఈ కార్తీక మాసం కార్తీక దీపాలను వెలిగించి శివకేశవులను దర్శించుకోవాలని కోరారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నేటి నుంచి శ్రీకాళహస్తి దేవస్థానంలో శివయ్యకు రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, రుద్ర పూజలు నిర్వహిస్తారు. కాబట్టి యావన్మంది భక్తులు స్వామివారికి జరిగే విశేష పూజల్లో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు.
శివాయ కైలాసవాసి భగవాన్ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. కార్తీక శుద్ధ పాడ్యమి అనగా బుధవారం రోజున కూడా 22వ తారీఖు నుంచి కూడా కార్తీక మాసము ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసములో భక్తులందరూ కూడా వేకువజామునే లేచి స్నానగాది ఆచరించి కాలకృత్యములు నిర్వర్తించుకొని శివాలయానికి వచ్చి శ్రీ స్వామి అమ్మవారిని కార్తీక మాసములో దర్శించినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కార్తీక మాసము చాలా విశేష ఫలప్రదమైన మాసము. కావున భక్తులందరూ కూడా నియమనిష్టలతో ఉండి శ్రీ స్వామి అమ్మవారి దర్శించి ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క కృపాకటాక్షములు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.